వాటర్ మీద ఎటువంటి ప్రభావం లేకుండా ఫ్రీగా ఫెయిర్గా మన యొక్క ఓటు హక్కుని వినియోగించుకునే ఉద్దేశంతో మనం అన్ని ఈ యొక్క కార్యనిర్వాహక వర్గాలన్నీ కూడాను మన యొక్క ఉద్యోగ బాధ్యతలు నిర్వహిస్తున్న క్రమంలో ఎస్ఈబి మీద పూర్తిగా ఈ ఎన్ఫోర్స్మెంట్ భా భారంగా మనం అందరికీ మనం అందరూ కూడా మన యొక్క ఆరు స్టేషన్లు గుంటూరు జిల్లా ఉన్న ఆరు పోలీస్ స్టేషన్ల పరిధిలో కూడాను తోటి మనం ఈ ఎన్ఫోర్స్మెంట్ కార్యక్రమాన్ని తూచ తప్పకుండా నిర్వహిస్తామని ఇందులో భాగంగానే మన ప్రతిపాడు ఎస్హెచ్ఓ గారు అయినటువంటి మాధవి గారు తన యొక్క సిబ్బందితో ఈ చెక్కింగ్ సైడ్ నిర్వహిస్తూ ఉన్న సమయంలో వారికి రాబడిన సమాచారం వరకు అక్కడ కొంత ఈ వెహికల్స్ ఆపి చెక్ చేస్తూ ఉన్నారు ఆనందవరం పాడు అమ్మవారి గుడి దగ్గర చెక్ చేస్తూ ఉన్న సమయంలో వీరికి ఒక వెహికల్ అశోక లే ల్యాండ్ మినీ ట్రక్ ఇది దొరకడం జరిగింది ఆపారు ఆపిన తర్వాత అందులో ఒక కొంత గా ఉండడంలో వీళ్ళు త్వరలో చెక్ చేయడంతో లోపల నూట ముప్పై మూడు ఈ లైస్ ఏవైతే బాక్సులు ఉన్నాయో ఆ అనేది కూడా ఇప్పుడు చూపించడం జరుగుతూ ఉంది ఆ నూట ముప్పై మూడు బాక్సుల్లో మధ్య వాటిల్స్ని తరలిస్తుండగా మరి పట్టుకోవడం జరిగింది దాంట్లో ఉన్న వ్యక్తిని మనం ఎంక్వైరీ చేస్తే అతని పేరు పాలెం రామ్మోహన్ రావు ఇతను గుంటూరులోనే ఉంటా ఉన్నాడు ఈ వాహనాన్ని నడుపుతున్నటువంటి వ్యక్తి శ్రీనివాసరావు ఇతనికి వీళ్ళిద్దరికీ సన్నిహిత సంబంధం ఉంది గతంలో కూడాను మరి ఈ యొక్క వ్యక్తి రామ్మోహన్ రావు యొక్క యాక్టిస్టేట్స్ వెరిఫై చేస్తే గతంలో కూడాను మూడు కేసులు అతని మీద ఉన్నట్టుగా మన క్రెడిట్ కార్డు సబ్సి తెలుస్తుంది తెలిసింది అయితే ఇతను గత రెండు రోజుల క్రితం తెలంగాణ రాష్ట్రంలోని నల్గొండ జిల్లాకి వెళ్ళి అక్కడ ఇతనికి తెలిసిన వ్యక్తి ద్వారా ఈ వెహికల్ కూడాను ఈ యొక్క రామోహన్ రాదే అతనికి పరిచయం ఉన్న వ్యక్తి ద్వారా ఈ యొక్క మాల్ని అతని దగ్గర ఇచ్చుకొని అక్కడి నుంచి తీసుకొచ్చే క్రమంలో అవతల వ్యక్తి ఎస్కార్ట్ చేస్తూ తెలంగాణ రాష్ట్రాన్ని దాటించే వరకు కూడాను ఈ లూక్ అండ్ కార్నర్స్ ఏదైతే మెయిన్ రోడ్స్ అవాయిడ్ చేస్తూ సైడ్ రోడ్స్ ద్వారా ఈ హైవే ఎక్కించి ఎక్కడైతే విజిలెంట్గా చెక్కింగ్ ఉండదు ఆయా ప్రదేశాల ద్వారానే వాళ్ళు ట్రాన్స్పోర్ట్ చేసుకుంటూ మన దాకా రావడం జరిగింది ఈ కొన్ని కొన్ని విలేజెస్ అన్ని కూడా లూక్ అండ్ కార్నర్ విలేజెస్కి వెళ్ళారు అలాగే మన ఏరియా కూడాను కాజా టోల్ గేట్ దగ్గర దాటాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు కూడా వీళ్ళు కాజా విలేజ్ లోపల నుంచి తీసుకుని రావడం జరిగింది ఎందుకంటే వీళ్ళు బాగా అలవాటు పడి ఉన్నారు కాబట్టి వీళ్ళకి రోడ్స్ అన్ని కూడాను ఎట్టించి రావాలా ఎట్టిలో కూడాను నేరం చేసుకున్నాడు కాబట్టి మనకి ఇద్దరి మీద కూడా నిఘా పెట్టించడం జరిగింది ఆ క్రమంలోనే మనకు రాబడే సమాచారాలు ఉన్నాయి అలాగే చెక్కింగ్లు కూడా చేస్తున్న సమయంలో కూడా వీటిని కూడా దొరకడం జరిగింది వీటిని మనం త్వరగా పరిశీలించినట్టయితే మొత్తం నూట ముప్పై మూడు బాక్సుల్లో బాటిల్స్ వచ్చి ఆరు వేల మూడు వందల డెబ్బై మూడు బాటిల్స్ ఉన్నాయి తెలంగాణలో వీటి యొక్క ఖరీదు ఒక్కొక్క బాటిల్ ఖరీదు నూట ముప్పై రూపాయలు అవి చూసుకున్నట్టయితే ఎనిమిది లక్షల ఇరవై ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై రూపాయల ఖరీదు కలిగినటువంటి టోటల్ మధ్య ఇది వాహనానికి ఖరీదు కూడా చూస్తే వాహనం ఐదు లక్షల ఎనభై రూపాయలు ఉంటుంది ఈ యొక్క టోటల్ వరకు చూస్తే పదమూడు లక్షల నలభై ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై రూపాయలు ఖరీదైనటువంటి ఈ యొక్క ప్రాపర్టీని సీజ్ చేయడం జరిగింది ఇందుకు గాను మరి ప్రతిపాటు సిబ్బంది ఎస్ఐ గారు మాధవి అలాగే వాళ్ళ యొక్క సిబ్బందిని అందరినీ కూడాను బయటికారు కూడా అభినందించడం జరిగింది